హాయ్ ఫ్రెండ్స్, మండే రోజు మనకి బిగినింగ్ నుంచి లాస్ట్లో మొదలైనా కూడా చివరిలో రికవరీ అవ్వటం జరిగింది. దీనికి మెయిన్ కారణం వచ్చేసరికి రిటైలర్స్ కూడా బై సైడ్ ఉండటం. మెయిన్గా దేశీయ మార్కెట్లలో కూడా మొత్తం ఓవరాల్గా కూడా లాభాలుగా గడించాయి. సెన్సెక్స్ వచ్చేసరికి త్రీ సెవెంటీ ఫైవ్ పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. సేమ్ నిఫ్టీ కూడా ఎయిటీ ఫోర్ పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవటం జరిగింది. ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై వద్ద బలమైన రెసిస్టెన్స్ అయితే ఎదుర్కోవడం జరిగింది. నిఫ్టీ సూచి వచ్చేసరికి అక్కడక్కడే కన్సాలిడేటెడ్ కూడా అయింది. అమెరికా జాబ్ డేటా భయపెట్టినా కూడా, ఏదైతే యుఎస్ జాబ్ డేటా ఉంటుందో అది భయపెట్టినా కూడా ఇన్వెస్టర్లు అందరూ కూడా కొనుగోళ్లకు దిగటం మెయిన్. దీనికి నిఫ్టీ ఫిఫ్టీ రిలేటెడ్గా అయితే పాజిటివ్గా మనం చెప్పుకోవచ్చు. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Nifty sectorial N S N S E sectorial indices కనుక మనం గమనించినట్లయితే నిఫ్టీ వరుసగా సిక్స్త్ సెషన్ అయితే డిక్లైన్ అవడం జరిగింది. ఇది longest selling streak over two years, over two ఇయర్స్లో లాంగెస్ట్ సెల్లింగ్ స్ట్రీక్ అయింది నిఫ్టీ ఆటో వచ్చేసరికి. సేమ్ ఇక్కడ గమనించినా కూడా మనకి నిఫ్టీ ఆటో రిలేటెడ్గా సేమ్ మైనస్లో అయితే ఉంటుంది. వరుసగా నిఫ్టీ ఆటో సిక్స్త్ సెషన్లో అయితే లాస్ట్లో అయితే క్లోజ్ అవడం జరిగింది థర్టీ వన్ పాయింట్స్లో. నెక్స్ట్ వచ్చేసరికి నిఫ్టీ ఎనర్జీ కూడా డిక్లైన్ అయింది ఫిఫ్త్ సెషన్లో. ఓఎన్జీసీ, ఎన్టీపీసీ బాగా డ్రాగ్ అయినాయి. సేమ్ యాజ్ నిఫ్టీ మెటల్లో కూడా డిక్లైన్ కనబడింది సెకండ్ సెషన్. నేషనల్ అల్యూమినియం అదేవిధంగా ఎన్ఎండిసి బాగా లాస్ అవడం జరిగింది. నిఫ్టీ పిఎస్యు బ్యాంక్స్ కూడా డిక్లైన్ అయ్యాయి సెకండ్ సెషన్ వచ్చేసరికి. పిఎస్యు బ్యాంక్స్ కూడా నిఫ్టీ పిఎస్యు బ్యాంక్స్ రిలేటెడ్గా అయితే డిక్లైన్ అవటం జరిగింది. సేమ్ ఈ డిక్లైన్ అనేది సెకండ్ సెషన్లో అవటం జరిగింది. Bank of India, central bank అనేది బాగా డిక్లైన్ అవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి నిఫ్టీ రియాలిటీలో కూడా డిక్లైన్ కనబడింది. ఫోనిక్స్ మిల్స్, శోభా ఇండస్ట్రీస్ అయితే డిక్లైన్ అయినాయి. నిఫ్టీ ఐటీలో కూడా సేమ్ డిక్లైన్ అయితే కనబడటం జరిగింది. త్రీ not points అయితే డిక్లైన్ కనబడింది. సేమ్ నిఫ్టీ స్నాప్స్లో కూడా త్రీ సెషన్స్ లాసింగ్ కనబడింది. Over one fifty points. H U L, Shriram finance lead కనబడ్డాయి. తర్వాత రికవరింగ్ కనబడింది. అక్కడి నుంచి నూట యాభై పాయింట్ల నుంచి అయితే రికవరీ కనబడింది. నిఫ్టీ మిడ్ క్యాప్లో డిక్లైన్ కనబడింది సెకండ్ సెషన్స్లో. సేమ్ నిఫ్టీ స్మాల్ క్యాప్లో కూడా సెకండ్ సెషన్లో అయితే డిక్లైన్ కనబడటం జరిగింది. ఓవరాల్గా అయితే నిఫ్టీ మేజర్గా ఫైనాన్షియల్ సర్వీసెస్ అలాగే నిఫ్టీ ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా భారీ లాభాలను అయితే నమోదు చేయడం కనబడింది మండే రోజు సెషన్లో గమనించినట్లయితే మనకి. ఇంకో మెయిన్ ఏంటంటే మండే రోజు కనుక మనం గమనించినట్లయితే సెషన్ మొత్తంలో F Is and D Is both are buying side అయితే ఉండటం జరిగింది. సేమ్ లాస్ట్ త్రీ సెషన్స్ నుంచి అయితే F Is negative side selling side ఉంటే, సో మండే సైడ్ మండే రోజు మాత్రం లెవెన్ సెవెంటీ సిక్స్ క్రోర్స్ అయితే బయింగ్ సైడ్ ఉన్నారు. అలాగే డిఐస్ కూడా సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్ క్రోర్స్ అయితే బయింగ్ సైడ్ ఉన్నారు. సో ఇది కూడా ఇండియన్ మార్కెట్లో పాజిటివ్ ట్రెండ్ క్రియేట్ అవడానికి మెయిన్ కారణంగా మనం చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ Hero Motors గురించి చెప్పుకుంటే కనుక రెగ్యులేటరీ సెబీతో మూడు వేల వంద కోట్ల విలువైన రెండు పాయింట్ రెండు కోట్ల ఈక్విటీ షేర్ల విక్రయానికి ఆఫర్తో వస్తుంది. సో ఆఫర్ ఫర్ సేల్ నుంచి అయితే రావడం జరుగుతుంది. ఆఫర్ రెగ్యులేటరీ ఆమోదాలు, మార్కెట్ పరిస్థితులు, ఇతర పరిశీలనలు రసీదుకు లోబడి ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది రెగ్యులేషన్స్లో. సో దీన్ని ఏథర్ ఎనర్జీ రిలేటెడ్గా కూడా ఐపీవే రిలేటెడ్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లుగా కూడా చెప్పడం జరిగింది, బీఎస్సీ రిలేటెడ్గా, ఎన్ఎస్సి రిలేటెడ్గా కూడా. నెక్స్ట్ పిఏ PNB housing finance గురించి మాట్లాడుకుంటే ఈ రోజు అంటే సెప్టెంబర్ తొమ్మిదిన మండే రోజున జరిగిన కంపెనీ డైరెక్టర్ల బోర్డు సమావేశంలో టూ థౌజండ్ ఫైవ్ క్రోర్స్ రూపాయల వరకు నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ ఎన్సిడిసిస్ జారీకి అయితే ఆమోదించడం జరిగింది. వీటిని తెలియజేస్తున్నట్టుగా అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ప్రవేశ ప్లేస్మెంట్ ఆధారంగా తదుపరి ఆరు నెలల్లో విడతలుగా ఆరు విడతలుగా అయితే బోర్డు మీటింగ్ మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మరియు మధ్యాహ్నం మూడు గంటల ఐదు వరకు ముగించడం జరిగింది. ఈ ఈ న్యూస్ని అయితే రెగ్యులేటర్స్కి అప్డేట్ చేయడం జరిగింది. ఎన్సిడిస్ ద్వారా అయితే ఇష్యూ చేయడం జరుగుతుంది ప్రైవేట్ ప్లేస్మెంట్స్. నెక్స్ట్ జపాన్ కనుక జీడిపిని గమనించినట్లయితే వార్షిక ప్రాతిపదికన టూ పాయింట్ నైన్ పర్సెంట్ వద్ద అయితే ఉంది. దీన్ని త్రీ పాయింట్ టూ పర్సెంట్గా అంచనా వేయటం కూడా జరిగింది గ్రోత్, కానీ డౌన్గా టూ పాయింట్ నైన్ పర్సెంట్ అయితే ఆగిపోవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి పీపీఎఫ్ రిలేటెడ్గా న్యూ రూల్స్ అనేవి ఉన్నాయి. దాని మీద గవర్నమెంట్ అయితే క్లారిటీ ఇవ్వటం జరిగింది. ఫస్ట్ వచ్చేసరికి ట్విట్టర్లు కానీ ఇతర సామాజిక మాధ్యమాల ద్వారా తప్పుగా అనేది పీపీఎఫ్ గురించి పోస్టులు చేయటం జరుగుతోందనేది క్లియర్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి గార్డియన్ లేకుండా మైనర్ల కోసం తెరవబడిన పీపీఎఫ్ చట్టాలు సక్రమంగా ఉండవు అని చెప్పింది. అంటే ఖచ్చితంగా గార్డియన్ అనేది మెన్షన్ చేయమని చెప్పింది. కొత్త పీపీఎఫ్ నియమాలు, స్కీమ్ మార్గదర్శకాలు భిన్నంగా తెరిచిన అక్రమ ఖాతాల కోసం మాత్రమే ఏదైతే ఉందో వాటి రిలేటెడ్గా కూడా గైడ్ లైన్స్ అయితే రూపొందించడం జరిగింది. ఒక చట్టం వ్యక్తి పరిమితిని దాటవేయడానికి మాత్రమే మైనర్ పేరుతో అనేక చట్టాల కేసులు అయితే రూపొందించడం జరిగింది. చిన్న పొదుపు సర్క్యులర్ యొక్క లక్ష్యం అటువంటిదే. అటువంటి ఖాతాలు ఏమైనా ఉంటే కనుక క్రమబద్ధీకరించమని చెప్పింది. సేమ్ పీపీఎఫ్ మార్గదర్శకాలు దాటవేసే వ్యక్తుల గురించి తర్వాత అలాగే ఉండిపోతారు అనేది కూడా మెన్షన్ చేయడం జరిగింది. సేమ్ యాజ్ గార్డియన్తో మైనర్ల కోసం పీపీఎఫ్ ఖాతాలు తెరవవచ్చు. ఎవరైతే మైనర్లకి పీపీఎఫ్లో మనం సబ్మిట్ చేయాలనుకుంటున్నామో వాళ్ళ పేరు మీద ఖచ్చితంగా అయితే గార్డియన్ అయితే మెన్షన్ చేయమని చెప్పడం జరిగింది. ఆయిల్ ఇండియా గురించి మాట్లాడుకుంటే కనుక గ్యాస్ డీకార్బనైజేషన్ చార్టర్లో అయితే చేరటం జరిగింది. ఆయిల్ ఇండియాలో రెండు వేల నలభై నాటికి నికర జీరో అంటే నెట్ వచ్చేసరికి జీరో డెప్ట్ లక్ష్యాన్ని సాధించడానికి డీకార్బనైజేషన్ ట్రాక్లో ఉంటుందని పేర్కొనడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి Maruti Suzuki సెప్టెంబర్లో కొన్ని మోడళ్లపై యాభై వేల వరకు తగ్గింపునైతే అందిస్తుంది. వివరాలు వచ్చేసరికి Maruti Suzuki వెబ్సైట్లోకి వెళ్ళినా ఏవైతే ఉంటుందో ఇక్కడ చూపించిన విధంగా offers heavy discounts up to fifty thousand rupees different cars. So అక్కడ వాళ్ళు మెన్షన్ చేసినట్టుగా బ్రేజా టు జిమ్నీ అని మెన్షన్ చేశారు. సో మనం వెబ్సైట్లోకి వెళ్తే ఏ కార్ల మీద అయితే మనకి ఈ సెప్టెంబర్ మంత్కి సంబంధించి ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే డిస్కౌంట్ లభిస్తుందో తెలుస్తుంది. నెక్స్ట్ గ్రాన్యువల్స్ ఇండియా రిలేటెడ్గా అయితే కనుక గాగిలాపూర్ ఫెసిలిటీ యూఎస్ఎఫ్డిఏ అయితే తనిఖీని నిర్వహించింది. ఈ తనిఖీలో అయితే సిక్స్ అబ్జర్వేషన్స్ అయితే తెలియజేయడం జరిగింది. సో ఈ అబ్జర్వేషన్లో సిక్స్ అబ్జర్వేషన్ని తెలిపింది. వీటి రిలేటెడ్గా వీళ్ళు అప్డేట్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి టాటా పవర్ని కనుక గమనిస్తే కనుక లోకల్గా ఉండే సప్లయర్స్ ఎవరైతే Tata Power రిలేటెడ్గా ఉంటారో Tata Power awards contracts worth eleven thousand four hundred eighty one crores అయితే లోకల్ సప్లయర్స్ ఎవరైతే Tata Power రిలేటెడ్గా లోకల్ సప్లయర్స్ సరఫరా చేస్తారో వాళ్ళకి eleven thousand four eighty one crores విలువైన కాంట్రాక్టులను అయితే ఇవ్వటం జరిగిందని మెన్షన్ చేసింది. నెక్స్ట్ నజారా టెక్ గురించి చెప్పుకుంటే కనుక పేపర్ బోట్లో త్రీ హండ్రెడ్ క్రోర్స్ విలువైన forty eight point four two percent వాటానైతే కొనుగోలు చేయింది. Buys four forty eight percent stake in Paper Boat three hundred crores of value of కంపెనీలో ఫార్టీ ఎయిట్ పర్సెంట్ అయితే స్టేక్ని కొనుగోలు చేయడం జరిగిందని తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి మాజ్గాన్ డాక్ గురించి చెప్పుకుంటే కనుక ఓఎన్జీసీ కార్పొరేషన్ నుండి పద్నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల విలువైన కాంట్రాక్టర్ని అయితే ఆర్డర్ని అయితే పొందటం జరిగిందని అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్బిఎం ఇన్ఫ్రాకాన్ ఈ కంపెనీ కూడా ఓఎన్జీసీ నుంచి అయితే నాదేంజ్ వద్ద ముడి చమురు కోసం మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల విలువైన గ్యాస్ కోసం నూట ఇరవై ఏడు డెబ్ నూట ఇరవై ఏడు కోట్లతో సహా మూడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు, అంటే ఇక్కడికి వచ్చేసరికి మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు వచ్చేసరికి ముడి చమురు, అలాగే నూట ఇరవై ఏడు కోట్లు వచ్చేసరికి గ్యాస్, టోటల్గా వచ్చేసరికి three thousand four ninety eight crores order అయితే ఓఎన్జీసీ నుంచి అయితే ఆర్బిఎం ఇన్ఫ్రాకాన్కి అయితే రావటం జరిగింది అనేది ఫైలింగ్స్లో అప్డేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ suzlon energy ఎక్వైర్ చేసింది రీనమ్ యొక్క ఈక్విటీ షేర్ క్యాపిటల్లో ఫిఫ్టీ వన్ పర్సెంట్ అయితే పొందినట్లుగా చెప్పింది. కొనుగోలు బయింగ్స్ కానీ రెనోమ్ ఇప్పుడు కంపెనీకి అనుబంధ సంస్థగా మారింది. సుజ్లాన్ ఎనర్జీకి అనుబంధ సంస్థగా రినామ్ అనేది మారటం జరిగింది after fifty one percent acquire చేసిన తర్వాత. నెక్స్ట్ ఎస్ఎంఎల్ ఇష్యూస్ గురించి మాట్లాడుకునేటట్టయితే కంపెనీ తన బస్సుల ధరను ఏవైతే రిలీజ్ చేస్తుందో వాటిని వన్ పాయింట్ జీరో పర్సెంట్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు పెంచాలని నిర్ణయించింది. ఇది అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలులోకి వస్తుందని తెలియచేయటం జరిగింది.
నెక్స్ట్ Amber enterprises రిలేటెడ్గా Amber Technoplast India private limited వ్యాపారాన్ని కొనుగోలు చేసే ప్రతిపాదనను కంపెనీ ఆమోదించడం జరిగింది. ఇది పూర్తిగా యాజమాన్యంలోని అనుబంధ సంస్థగా Amber enterprises కింద అయితే మారడం జరిగింది. బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ రిలేటెడ్గా ఐపీఓ అయితే ఈరోజు ప్రారంభం అవటం జరిగింది. ఈ ప్రారంభం కింద ఆరు వేల ఐదు వందల అరవై కోట్లను అయితే వీళ్ళు సమీకరించనున్నారు. ప్రైస్ బ్యాండ్ వచ్చేసరికి అరవై ఆరు నుంచి డెబ్బై రూపాయలు. అంటే మండే అయితే ఐపీఓ ప్రారంభించడం జరిగింది. మండే రోజున two point two crore subscribers అయితే రిటైల్ రిలేటెడ్గా కానీ ఓవరాల్గా జరగడం జరిగింది. ఈ ఐపీఓలో పాల్గొనాలంటే మండే నుంచి లెవెన్త్ సెప్టెంబర్ ఈవినింగ్ ఫైవ్ లోపు అయితే ఐపీఓలో అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. GST కౌన్సిల్ యాభై నాలుగవ మీటింగ్ అయితే జరగడం జరిగింది. హైబ్రిడ్ వాహనాలపై పన్ను రేట్లు, జీవిత బీమా ప్రీమియంలపై, టెక్స్టైల్స్ మరియు ఫార్మాస్యూటికల్ రంగాలపై దృష్టి సారిస్తారని వీరు మెయిన్గా అనుకున్నారు. కానీ ఫార్మాస్యూటికల్స్ మీద మాత్రం ట్వెల్వ్ ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి అయితే GST తగ్గించడం జరిగింది. అదేవిధంగా లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ మెయిన్గా తగ్గిస్తారని భావించారు. కానీ దీన్ని అక్టోబర్ నుంచి నవంబర్ లోపు జరిగే సమావేశానికి సంబంధించి దీన్ని పరిశీలించాలని కోరి అప్పుడు నిర్ణయం తీసుకోవచ్చు అని ఫైనాన్స్ మినిస్టర్ గారు అనౌన్స్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.